Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, అన్నం దేనిలోకైనా కానీ ఎంతో టేస్టీగా ఉంటూ అమ్మమ్మ చేతి రుచిని గుర్తుకు తీసుకొస్తూ, అంతేకాదండి ఆరోగ్యానికి ఎంతో మంచిని చేకూర్చేటువంటి పప్పుల పొడిలోని రారాజు అయినటువంటి వెల్లుల్లి పప్పుల కారపొడిని, అది కూడా ఆంధ్ర స్టైల్లోని ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నానండి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి పావు కప్పు శనగపప్పును వేసుకుంటున్నానండి. ఫ్లేమ్ మాత్రం పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలన్నమాట. ఈ శనగపప్పు అన్నది మంచి కమ్మటి వాసన వస్తూ కొంచెం కలర్ అన్నది చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలండి. అంతేకాదండి, ఇంకొక రెండు నిమిషాల్లో ఇది కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు ఇంకొక పావు కప్పు పుట్నాల పప్పు, అదే పచ్చడి పప్పు, చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని కూడా వేసుకుని ఈ రెండు మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగినటువంటి పుట్నాల పప్పు, శనగపప్పుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు మినపప్పును కూడా వేసుకుని ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది చేత్తో తాకగలిగే వేడొచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లోని మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలను వేసుకోవాలండి. నేనైతే ఈ కారపొడిని కొంచెం స్పైసీగా చేసుకుంటున్నానండి. అందుకని నేనైతే ఇక్కడ పదిహేడు ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఈ ఎండుమిరపకాయలు అన్నవి కొంచెం క్రిస్పీగా అయ్యే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని,
ఈ కరివేపాకు అన్నది చేత్తో మనం తాకామనుకోండి పౌడర్గా అయిపోవాలన్నమాట. అలా వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేగినటువంటి కరివేపాకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు దాకా మనం వేపుకున్నటువంటి పప్పులని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు, మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్పు వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. అయితే ఇక్కడ తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయకి తొక్క అన్నది వలవమన్నమాట. వలవకుండా మాత్రం వేసుకుంటేనే ఈ పప్పుల పొడి అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయలు అన్నవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. అంతేకాదు,
ఇక్కడ తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయల్ని కొంచెం క్రష్ చేసి తీసుకున్నానండి. ఇలా చేసుకోవటం వల్ల వెల్లుల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం మాడిపోయింది అనుకోండి, మన పప్పుల పొడి టేస్ట్ అన్నది అంత బాగోదన్నమాట. అందుకని ఇవి మాడిపోకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి వెల్లుల్లిపాయలను కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి పప్పులు ఉన్నాయి కదండి, వీటన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఇలా పప్పులన్నవి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ రబ్బలను కూడా వేసుకుని పల్స్ మోడ్లోనే దీనిని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటే ఇక్కడ నేను చూపించిన విధంగా కారప్పొడి వస్తుందన్నమాట. ఇలా రెడీ అయినటువంటి కారప్పొడిని ఒక ప్లేట్లోకి తీసి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకైనా దీన్ని ఎంజాయ్ చేయొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి అమ్మమ్మ చేతి రుచిని గుర్తుకొచ్చేటువంటి వెల్లుల్లిపాయ పప్పుల పొడి రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.